ఫిబ్రవరి తొమ్మిదిన బీజపూర్ జిల్లా నేషనల్ పార్క్ టేకుమట్ల అటవీ ప్రాంతంలో జరిగిన నరమేధాన్ని ప్రతి ఒక్కరూ ఖండించాలని మావోయిస్టు పార్టీ దక్షిణ సబ్ జోనల్ బ్యూరో అధికార ప్రతినిధి సమత పేరుతో లేఖ విడుదల చేసింది మావోయిస్టు పార్టీ. ఈ నెల తొమ్మిదిన ప్రజా సమస్యలపై చర్చించేందుకు టేకుమట్ల అటవీ ప్రాంతంలో ప్రజలతో సమావేశమైన సమయంలో ఇన్ఫార్మర్లు అందించిన సమాచారంతో వేలాది మంది భద్రతా బలగాలు చుట్టుముట్టి కాల్పులు జరపడంతో పన్నెండు మంది మావోయిస్టులు మృతి చెందారని తెలిపారు. మిగిలిన వారిని పట్టుకొని కాల్చిచంపారని, ఈ ఎన్కౌంటర్లో మొత్తం ముప్పై ఒకటి మంది మృతి చెందినట్లు సమత లేఖలో ధృవీకరించారు. మృతి చెందిన వారిలో డివిసిఎం కల్ము ఉంగాల్, విపిసిఎం కల్ము హేమ్లా, ఏసీఎంలు సుభాష్, సోమ, భజని, సోమే, దస్త్రి, మైని దీది, పిఎంలు కేసాల్, రఘు, మైని, రోజా, మైని, మీనా, ఇడిమే, మణిరామ్, సన్ను, రాజు, రమేష్, సుకృతి, రమేష్, రాజు, దేసు, శాంతి, లక్ష్మి, అడమే, నేరు, శాంతి, అమర్ మల్లి, సుజంతి ఉన్నట్లు సమత వెల్లడించారు. నేషనల్ పార్క్ తోడ్కా, పూజారి కాంకేర్లో మావోయిస్టుల పేరుతో అమాయక గ్రామస్తులను కాల్చి చంపడమే కాకుండా మహిళలపై అత్యాచారాలు చేశారని ఆరోపించారు. ఈ కగార్ మారణ కాండకు నిరసనగా ఫిబ్రవరి పద్దెనిమిదో తేదీన బీజపూర్, దంతెవాడ, సుక్మ జిల్లాల బంద్ పాటించాలని పిలుపునిచ్చారు. ప్రజలు, ప్రజాస్వామిక వాదులు, మేధావులు, ప్రజా సంఘాలు, జర్నలిస్టులు తమకు మద్దతు తెలపాలని పిలుపునిచ్చారు.